Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మనకు ఇరవై తొమ్మిదో తారీఖున అత్యంత పర్వదినం మౌని అమావాస్య రాబోతుంది. ఎందుకంటే మహాకుంభమేళ అంటే పన్నెండు సంవత్సరాలకి మనకు ఒక్క సంవత్సరంలో మనకు ప్రతి చూసినట్లయితే మనకు కుంభమేళాలో మనకు అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ జరుగుతున్నాయి. అలా పన్నెండు భ్రమణాలు జరిగినప్పుడు పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క మహాకుంభమేళ. ఈ యొక్క మహాకుంభమేళ జరుగుతున్నటువంటి సమయంలో మనకు వస్తున్నటువంటి మౌని అమావాస్య. ఈ యొక్క మౌని అమావాస్య యొక్క గొప్పతనం అనేది చాలా గొప్పది. నార్మల్గానే మౌని అమావాస్య అంటే మౌన అమావాస్య అంటారు. మౌన అమావాస్య అని ఎందుకు అంటారు అంటే ఈ యొక్క రోజున గంగ పునీతం అవుతుంది. అంటే గంగలో ఉండే ఉండేటువంటి ప్రతి నీటి బొట్టువు అత్యంత పవిత్రమైనటువంటి జలంగా మారుతుంది అన్నమాట. ఇటువంటి పర్వదినం రోజు ఉత్తరాయణం జరుగుతున్నటువంటి ఈ యొక్క సమయంలో, అంటే మన సంక్రాంతి నుంచి ఉత్తరాయణం మొదలైంది. ఈ యొక్క సంక్రాంతి తర్వాత నుంచి ఉత్తరాయణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మౌని అమావాస్య రోజున గంగాజలం పునీతం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మన పితృలకి పెట్టేటువంటి చేసేటువంటి శ్రాద్ధ కర్మలు ఏవైతే ఉంటాయో మనకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. అంటే మన తల్లిదండ్రులకి చేసేటువంటి, లేకుంటే మన యొక్క ముత్తాతలు తాతలు వారికి చేసేటువంటి ఏవైతే శ్రాద్ధ కర్మలు ఉంటాయో వారికి ఈ యొక్క వారు పడుతున్నటువంటి కష్టాలు ఎక్కడైతే నరకంలో కానీ అనుభవిస్తున్నటువంటి కష్టాల నుంచి విముక్తిని ఇవ్వటమే కాకుండా, అంటే మనకు జీవితంలో తరతరాల నుంచి వస్తున్నటువంటి పితృదోషాలు ఏవైతే ఉంటాయో ఆ పితృదోషాల నుంచి విముక్తి ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క పితృదోషాలు అనేవి చాలా మంది వాటి వల్ల కష్టాలు పడుతూ ఉంటారు. అంటే భాగ్యాధిపతి సరిగా లేకపోయినా సరే, రవి సరిగా లేకపోయినా సరే, మరియు అదేవిధంగా సూర్యుడు అంటే డిప్లీటెడ్ అయినా సరే, నీచత్వం పొందినా సరే, పాపగ్రహాలతో కలిసినప్పటికీ ఇలాంటి ఎన్నో కాంబినేషన్స్ వల్ల మనకు మన జాతక చక్రంలో పితృదోషం అనేది ఉంటుంది. ఇక పితృదోషం వల్ల రావాల్సినటువంటి పెద్ద పెద్ద పొజిషన్స్లో అన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికీ కూడా వారు పెద్ద పొజిషన్స్కి రీచ్ అవ్వలేకుండా ఏదో విధంగా అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. మరియు అదేవిధంగా వారికి రావాల్సినటువంటి ప్రమోషన్స్ కానీ, పొజిషన్స్ కానీ, రాజకీయంగా ఎదగలేకపోవటం కానీ ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ గల కారణం ఏమిటి అంటే పితృదోషం. ఇక మరియు అదేవిధంగా వారి కుటుంబంలో పురుష సంతానం లేకపోవడానికి కూడా గల కారణం ఈ యొక్క పితృదోషం అని చెప్పి శాస్త్రం చెప్తూ ఉంది. ఈ యొక్క శాస్త్రరీత్యా వీటి యొక్క పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క మౌని అమావాస్య రోజున పితృతర్పణాలు వదలటం అనేది ఒక ముఖ్యమైనటువంటి సూచన. పితృతర్పణాలు వదలి వదలేనటువంటి వారు, కుంభమేళాక పోయి అక్కడ వదలలేనటువంటి వారు, మన యొక్క ఎక్కడైతే ప్రతి ఒక్క ఏదైతే నది ప్రవహిస్తుంటుందో ప్రతి నదిలోనూ ఆ యొక్క దినం రోజున గంగా యొక్క లక్షణాలను కలిగి ఉంటాయి. గంగ ఎంత పవిత్రంగా ఉంటుందో అటువంటి లక్షణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క దినం రోజున మనం ఈ యొక్క గంగా తరపు గంగలో గంగలో కానీ లేకుండా ఉంటే ఎక్కడైతే మనకు అవైలబిలిటీ ఉన్న చోట తర్పణాలు వదలటం, శ్రాద్ధ కర్మలు చేసుకోవటం, వాటితో పాటు ఈ యొక్క మన పూర్వీకులని ఈ యొక్క దినం రోజు ఆహ్వానించటం. అంటే పూర్వీకులనిక మనం శ్రాద్ధ కర్మలు చేసినప్పుడు ఎలాగైతే కాకికి కుక్కకి భోజనాలు పెడతామో అదేవిధంగా మన పెద్ద పితరులకి పితృప్రసాదాన్ని సమర్పించడం అనేది మనకు మంచి యోగకారకమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. సో ఈ యొక్క మౌని అమావాస్య రోజున ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. అందరూ చిన్న చిన్న జాతక దోషాలు ఏవైతే ఉంటాయో మన జాతకంలో అలాంటి విషయాలని మీరు నిర్మోహమాటంగా కూడా తీసేయచ్చు. మా యొక్క కొత్త పంచాంగం అనేది రావడం జరుగుతున్నది. ఈ కొత్త పంచాంగం విశ్వావసునామ సంవత్సరంలో కొత్త పంచాంగాన్ని కావలసినటువంటి వారు పంచాంగాన్ని పంచిపెట్టాలనుకున్నా సరే, పది మందికి, లేకుంటే మీ దేవాలయంలో డిస్ట్రిబ్యూషన్ చేయాలనుకున్నా, వ్యాపార ప్రకటనలు చేయాలనుకున్నా సరే, కవర్ పేజీ మీద కూడా మీరు మీకు వ్యాపార ప్రకటనలు చేసుకొని పది మందికి పంచిపెట్టచ్చు. పంచాంగం అనేది, విజ్ఞానం అనేది ఈరోజు అందరికీ అవసరం. తిదివార నక్షత్ర గణనాలు తెలుసుకోవటం మరియు ఆ యొక్క గణనాలు చదివితేనే మనకున్నటువంటి దోషాలు అనేవి నివృత్తి అవుతాయి. మరి అది పంచిపెట్టినటువంటి వారికి ఎటువంటి దోషాలు నివృత్తి అవుతాయి అనేది మనం తెలుసుకోవాలి. ఈ యొక్క ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ని సంప్రదించండి. పంచాంగం కావాల్సినటువంటి వారు మీ యొక్క పోస్టల్ అడ్రస్కి కొరియర్ ద్వారా కూడా పంపించబడును. కాబట్టి మీరు ఈ యొక్క నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు పంచాంగం అనేది ఈ యొక్క ఆంధ్ర తెలంగాణలో ప్రధానమైనటువంటి బుక్ స్టాల్స్ అన్నింటిలోనూ లభించను. కాబట్టి పితృదోషాల గురించి ఒక చిన్న కథ కూడా నానుడిలో ఉంది. ఆ ఉన్నటువంటి కథ ఏంటి అంటే, కథ ఇది పూర్వంలో జరిగినటువంటి వృత్తాంతం, కథగా చెప్పకూడదు, వృత్తాంతంగానే చెప్పాలి. కర్ణుడు మహాదానశీరి. మహాదానశీరి అయినటువంటి కర్ణుడు తన యొక్క మరణం తర్వాత తన స్వర్గానికి వెళ్తాడు. స్వర్గానికి వెళ్ళిన తర్వాత తన యొక్క జీవితంలో తను ఏది పట్టుకున్నా సరే స్వర్గంలో అంతా బంగారంగాను వెండిగాను మారుతుందట.
తను నోట్లో పెట్టుకున్నది అంటే భోజనం తినాలని చెప్పి నోట్లో పెట్టుకున్న భోజనం కూడా బంగారంగాను వెండిగా మారడం, అది అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తన యొక్క తండ్రి అయినటువంటి సూర్యభగవానుడిని పిలుస్తాడు. సూర్యభగవానుడిని పిలిచినప్పుడు సూర్యభగవానుడు ఇంద్రుడిని అడుగుతాడు, ఏంటి ఇలా జరుగుతున్నది, నా యొక్క పుత్రుడు దానవీరుడు, దానంలో తనకి మించినటువంటి వారు ఎవరు లేరు భూ భూలోకంలో, అంత గొప్ప దానశీలి అయినటువంటి నా పిత్తు నా కొడుకుకి నా యొక్క సంతానానికి ఇటువంటి దుర్గతి ఏంటి అని చెప్పి అడిగినప్పుడు అప్పుడు చెప్తారన్నమాట. అంటే తను ఎంత గొప్పవాడైనా సరే, తన యొక్క ఎంత దానం చేయగలిగినటువంటి వాడైనా సరే, తను పితృకర్మలు చేయలేదు. తన యొక్క పితృకర్మలు ఎప్పుడైతే చేయలేడో తనకి పూర్వజన్మలో చేసినటువంటి ఈ పితృకర్మలు తనకి ఆ రుణానుబంధేన అవి వ్యాపించాయి. కాబట్టి ఆ విధంగా మళ్ళీ కర్ణుడు తిరిగి భూలోకంలోకి రావటం, మళ్ళీ పితృకర్మలు చేయటం, మళ్ళీ స్వర్గప్రాప్తి పొందటం అనేది జరిగింది అన్నమాట. అంటే దీని యొక్క గుర్తు అంటే ఏంటి, మన యొక్క తల్లిదండ్రుల్ని, వారి తల్లిదండ్రుల్ని, వాళ్ళ తండ్రుల తల్లిదండ్రుల్ని వీళ్ళందరినీ గుర్తు చేసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగాను ఏదో ఒక సంవత్సరంలో ఒక రోజు వారి గురించి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క జీవితం ఏదైతే ఉందో, ఈ యొక్క జీవితంలో కష్ట సుఖాలకి అన్నిటికీ కూడా బాధ్యులు ఎవరు, వారు ఇచ్చినటువంటి జన్మ ద్వారానే మనం ఈ యొక్క ఉన్నతమైనటువంటి స్థితికి పొందగలుగుతున్నాం. కాబట్టి సంవత్సరంలో ఒకసారైనా సరే మనం గుర్తు చేసుకోవటం, ఈ యొక్క మౌన దీక్ష మౌన దీక్ష చేయటం వల్ల బాహ్యంగా మనం ఈ యొక్క ప్రపంచంలో ఎన్నో విషయాలతో మనం మిళితమై ఉంటాం. కానీ అంతర్గతంగా మనం గమనించినట్లయితే అంతర్గతంగా కూడా మనం మౌనంగా ఉండగలగాలి. అంటే మనకు కోపాన్ని, తాపాన్ని, మన యొక్క రజోగుణాన్ని ఏదైతే ఉందో కోపతాపాలని అన్నింటినీ కంట్రోల్గా ఉన్నట్లయితే అది మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది, అంతే కదా. కాబట్టి ఈ యొక్క మౌన దీక్షణ అనేది ఈ యొక్క మౌని అమావాస్య రోజు చేసినట్లయితే వారికి అనుకూలమైనటువంటి ప్రాప్తులు ఏవైతే ఉన్నాయో, అంటే కెరియర్ పరంగాను మరియు అదేవిధంగా మానసికంగాను వారు కృతజ్ఞులు అవుతారు అనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. సో ఒక మౌని అమావాస్య రోజు మౌన దీక్ష అనేది ఎంతసేపు చేయాలి అనేది, మౌన దీక్ష అనేది ఎప్పుడైనా సరే మనం స్నానం చేసేటంత వరకు, ఇక్కడ కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. ఇక మౌని అమావాస్య రోజు స్నాన నియమం అనేది ఉంటుంది. ఉదయం ఎప్పుడైనా సరే సూర్యోదయానికన్నా ముందు లేవాలి. ఎందుకంటే మన శాస్త్రంలో సూర్యోదయం తర్వాత నిద్ర లేచినటువంటి వారు మరియు లేటుగా నిద్ర లేచేటువంటి వారు రాక్షస గుణాన్ని కలిగినటువంటి వారుగా చెప్పడం జరిగింది.
సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి ఆ రోజు తలస్నానం చేసి ఈ యొక్క పితృకర్మలు ఏవైతే ఉన్నాయో తర్పణాలు వదలాలనుకున్నటువంటి వారు తర్పణాలు, లేనటువంటి పక్షంలో ఎవరైతే శ్రాద్ధ కర్మలు చేయాలనుకున్నటువంటి వారు పిండ తర్పణాలు వారి యొక్క తిథి రోజు చేసినప్పటికీ కూడా ఈ యొక్క తిథి రోజు కూడా మళ్ళీ పితృతర్పణాలు చేయటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. ఇలా చేయటం వల్ల మరియు అదేవిధంగా ఈ యొక్క పశుపక్షాదులైనటువంటి కాకికి, ముఖ్యంగా కాకిని మన యొక్క పితృదేవతల రూపంలాగా మనం వారి యొక్క రాకని గమనిస్తూ ఉంటాం. సో ఈ యొక్క కాకికి మరియు అదేవిధంగా కుక్కకి రెండింటికి మనం పితృదేవతలుగా భావించి వాటికి పదార్థాలు ఏదైతే ప్రసాదంగా మనం చేసినటువంటి పదార్థాలు వాటికి కూడా పెట్టడం అనేది పరిపాటి. అలా చేయటం ద్వారా మనకు మనకు ఉన్నటువంటి పితృదోషాలు అనేవి తొలగటం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా మన పితృలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మానసికమైనటువంటి సంతృప్తి పొందగలుగుతారు. స్వస్తి.